ఈశ్వర్ పేరేపి కుమ్మరి కులంలో ఇప్పుడు ఈ పేరు వినని వారుండరు, తెలియని వారుండరు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కుమ్మరి కులం ఒక సామాన్య నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని అంచెలంచెలుగా ఎదిగి నీతికి నిజాయితీకి మారుపేరుగా పేరు తెచ్చుకున్న ఈశ్వర్ తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. అనతి కాలంలోనే ఆ పార్టీ నాయకులకు అత్యంత ప్రీతిపాత్రులుగా పేరు తెచ్చుకొని టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి మన్ననలు అందుకున్నారు. టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు సైతం పార్టీ వెనువెంటే ఉన్నారు. ప్రత్యర్థి పార్టీల ప్రలోభాలకు లొంగకుండా, ఒత్తిళ్లకు తలగ్గకుండా ప్రత్యర్థులు తన కుటుంబాన్ని సైతం ఇబ్బందులకు గురి చేసినప్పటికీ తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగారు. నీతితో నిబద్ధతతో తన రాజకీయ జీవితాన్ని తెలుగుదేశం పార్టీకి అంకితం చేశారు ఈశ్వర్. గ్రామస్థాయి కార్యకర్తలు, నాయకులు మొదలుకొని రాష్ట్ర స్థాయి నాయకుల వరకు అందరితో సఖ్యతగా మెలుగుతూ అందరి మన్ననలను పొందుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పాటుపడుతున్నారు ఈశ్వర్. స్నేహశీలి, మృదు స్వభావి, నీతి, నిబద్ధత, నిజాయితీ కలిగిన యువ నాయకుడికి శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ పదవి అడుగు దూరంలో ఉన్నట్లు సమాచారం. అధిష్టానం కూడా ఈ విషయంపై ఇదే ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులతో ఉన్న సఖ్యత, చంద్రబాబు గారు, లోకేష్ గారి ఆశీస్సులు ఉండటంతో విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారి ప్రియ శిష్యుడు ఈశ్వర్ పేరేపి గారికి కలిసొచ్చే అంశంగా అభిప్రాయపడుతున్నారు.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం.